లక్కాకుల థామస్ నాయుడు పుట్టినరోజు వేడుకలు చంద్రమౌళి నగర్లోని శాలిని డెవలపర్స్ వారి ఆఫీస్ నందు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా థామస్ నాయుడు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా తన సొంత గ్రామంలో అయిన ముట్లూరు గ్రామం నందు ప్రతి నెలా వృద్ధులకు సహాయం చేస్తూ మరియు సహాయత చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు, పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్నామని, ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా మదర్ తెరీసా ఆశ్రమం నందు పిల్లలకి మధ్యాహ్న భోజనం మరియు పుస్తకాలు పంపిణీ, పిల్లలకు యూనిఫామ్ అందిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు, ఆఫీసు సిబ్బంది పాల్గొన్నారు.
రాంబాబు గారు రండి రండి.
Happy birthday, happy happy birthday.
మనం పాట పాడుతున్నాడు. అటు చూడన్న.
ఇచ్చేయండి ఇచ్చేయండి ఇచ్చేయండి. ఏం పెట్టద్దు. ఆ ఇచ్చేయండి అన్నగారు. ఆ, అంతే. ఆ, ఓకే
తీరన్నా.
Okay okay.
అత్తయ్య. రాంబాబు గారు కేక్
ఇటు ఇటు. ఓకే ఓకే
ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖశాంతులతో సంతోషం.
ఒక్క నిమిషం భయ్యా. షుగర్ లేదు.
నీ కేక్ నీ టేస్ట్ చేయాలిగా.
వెళ్ళు చారి గారు, అటు వెళ్ళండి ఇద్దరు. అది నూతన సంవత్సరం.
ఆ రోజు వ్యవహారం మర్చిపోలేదు.
ఓకే, ఇంకోటి రండి. ఇచ్చేయండి.
మన పేదలకు పెడుతున్నాం ఇవాళ చాలా హాస్టల్స్కి, అనాథాశ్రమాలకి, గుంటూరులో ఎన్ని ఉంటే అన్ని పెడుతున్నాం. అది ఇంపార్టెంట్, కానీ ఈ ఆడంబరాలు అనవసరం. ఈరోజు నా పుట్టినరోజుని సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మిత్రులు, శ్రేయోభిలాషులు, మరి నా మంచి కోరుకునేవాళ్ళు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. మీ అందరి బ్లెస్సింగ్స్తో చాలా సంతోషంగా, ఆరోగ్యకరంగా వ్యాపార అభివృద్ధి చే జరిగి ఎంతోమంది పేదలను ఆదుకోవాలని మనస్ఫూర్తిగా అటువంటి పేదలను ఆదుకునే మంచి మనసు నాకు ఇంకా ఇంకా కలగజేయాలి దేవుడు అని చెప్పని, నేను బాగా సంపాదించి ఎక్కువ మంది పేదలకి ఉపయోగపడేలాగున భవిష్యత్తులో కార్యాచరణలు రూపొందించాలని మనస్ఫూర్తిగా తలస్తున్నాను. సో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత ఇదిగా చేస్తున్నారని చెప్పి నాకు తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే మరి మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కలిసి చాలా చక్కగా చేశారు. ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈరోజు సిటీలో. అట్లానే అనాథాశ్రమాల్లో చిన్నపిల్లలకి స్కూల్ డ్రెస్ ఇస్తున్నారు, చాలా మంచిది. ఒక డెబ్బై ఎనభై మందికి స్కూల్ డ్రెస్సులు ఇస్తున్నారు. అట్లానే భోజన కార్యక్రమాలు, ఇంకా చాలా చోట్ల అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. నా పుట్టినరోజు సందర్భంగా ఎంతోమంది పేదలకి కడుపు నిండుతుంది. చిన్నపిల్లలకి మరి స్కాలర్షిప్ అయితేనేమి, మరి స్కూల్ యూనిఫామ్ అయితే ఇటువంటి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి అంటే చాలా చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
Naidu గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఇక్కడికి వచ్చిన మిత్రులు, అభిలాషులు వీళ్ళందరూ కూడా వాళ్ళ తరపున కూడా అన్నగారికి శుభాకాంక్షలు చెబుతూ, థామస్ నాయుడు గారి గురించి కొన్ని చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆయన మనస్తత్వం కానీ, ఆయన చేసే సేవా కార్యక్రమాలు కానీ, ఆయన చేపట్టినటువంటి సహాయత చారిటబుల్ ట్రస్ట్ అనే పేరుతో కొన్ని సంవత్సరాలుగా కొన్ని పిల్లలకి స్కాలర్షిప్స్, రీఎంబర్స్మెంట్స్ కానీ ఫీజెస్ కింద నేను కూడా రీసెంట్గా ఒక ఇద్దరిని పంపించానండి. యాక్చువల్గా వాళ్ళకి కూడా ఆయన వంతు ఫీజెస్ కోసం కొంచెం సహాయం చేశారు, ఆర్థిక సహాయం కూడా చేశారు. అలాగే కొన్ని ముసలి వాళ్ళకి అక్కడ కొంతమంది దత్తత తీసుకొని వాళ్ళకి కావాల్సినటువంటి మెడికేషన్ ఎవ్రీ మంత్ వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు కావచ్చు, దుప్పట్లు కావచ్చు, మెడికేషన్ మెడికేషన్ కావచ్చు, వాళ్ళందరికీ కొన్ని సంవత్సరాల నుంచి ఆ స్కాలర్షిప్లు పంపిణీ కావచ్చు, అలాగే వృద్ధులకి ముసలోళ్ళకి మెడికేషన్, వాళ్ళ కాళ్ళ నొప్పులు కావచ్చు, మోకాళ్ళ నొప్పులు కావచ్చు, వాళ్ళకి సంబంధించి నెలకింతని సహాయం చేస్తూ సహాయత చారిటబుల్ ట్రస్ట్ కింద ఎన్నో ఇంకొన్ని తెలియకుండా గుప్తంగా కూడా గుప్తంగా కూడా కొన్ని ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అలాగే ఇవాళ ఆయన జన్మదిన సందర్భంగా ఇవాళ కొన్ని సేవా కార్యక్రమాలు చేపట్టదలుచుకున్నాము. అవి కూడా మన అనురాగాశ్రమం పిల్లలది, అక్కడ అనాథ శరణాలయం అది పిల్లలు యాక్చువల్గా సిక్స్టీ ఫైవ్ సెవెంటీ మెంబర్స్ ఉన్నారండి అక్కడ. అక్కడ plus mother Mother Teresa child care, తర్వాత వృద్ధాశ్రమం, ఇలాంటి పలు చోట్ల మొత్తం సేవా కార్యక్రమాలు చేస్తూ ఇవాళ జన్మదిన సందర్భంగా ఓన్లీ ఓన్లీ పిల్లలకి ఇంకా వేరే ఆడంబరాలు ఏం వద్దు, వేరే హంగామా ఏం వద్దు, నా బర్త్డేకి సంబంధించి ఓన్లీ అనాథ పిల్లలకి ఈ గుంటూరులో ఉన్నటువంటి అన్ని అనాథ శరణాలయాలకు కూడా ఇవాళ మధ్యాహ్న భోజనం కింద మధ్యాహ్నం వాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టి పెట్టించే కార్యక్రమాన్ని వాళ్ళు చేపట్టామన్నమాట. సో దీనికి పురస్కరించుకొని అన్న మీకు జన్మదిన శుభాకాంక్షలు నా తరపున, మా బృందం తరపున, అలాగే అందరి తరపున కూడా once again happy birthday to you అన్న. ఇలాంటి ఇలాంటి పుట్టినరోజులు మీరు ఇంకో యాభై అరవై చేసుకోవాలని నా కోరిక.
Thank you very much.